జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ రాసుల వారు ఏ పని చేసినా విజయమే. ఇక వీరు వద్దన్నా వినకండి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కలయిక లేదా గ్రహాల సంచారం వలన రాజయోగాలు ఏర్పడతాయి. చాలా వరకు రాజయోగాలు శుభ ఫలితాలనే ఇస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు మాత్రమే పలు రాసులపై నెగిటివ్ ప్రభావం చూపెడతాయి. అయితే విపరీత రాజయోగం అనేది చాలా శక్తివంతమైన రాజయోగం. శని, శుక్ర, గురు గ్రహాల కలయిక వలన ఈ రాజయోగం ఏర్పడుతుంది. అయితే నేడు గురువారం మూడు గ్రహాల కలయిక వలన విపరీత రాజయోగం ఏర్పడనుంది. దీని వలన నేటి నుంచి నాలుగు రాసుల వారికి పట్టిందల్లా బంగారమేనంటున్నారు పండితులు. తులారాశి. విపరీత రాజయోగం వలన తులారాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. అంతేకాకుండా వీరు నేటి నుంచి ఏ పని ప్రారంభించినా సరే అది విజయవంతం అవుతుందంట. అంతేకాకుండా ఈ రాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అద్భుతంగా ఉండబోతుందని చెబుతున్నారు పండితులు. అంతేకాకుండా ఈ రాశి వారు ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుందంట. ఇది లాభదాయకంగా కూడా ఉంటుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి విపరీత రాజయోగం వలన అనుకోని విధంగా డబ్బులు వస్తుంటాయి. భూమికి సంబంధించిన లావాదేవీల్లో అత్యధిక ప్రయోజనాలు పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొనడమే కాకుండా ఎవరైతే చాలా రోజుల నుంచి గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వారు త్వరలో జాబ్ కొట్టే ఛాన్స్ ఉన్నదంట. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా బాగుంటుంది. సింహరాశి. ఇక సింహరాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు చేకూరనున్నాయి. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా కూడా సక్సెస్ అవ్వడం ఖాయం. అదేవిధంగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి సమయం. ఈ రాశి వారు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి అధిక ఆదాయం పొందుతారు. ఆదాయం కూడా పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి విపరీత రాజయోగం వలన అనేక ప్రయోజనాలు చేకూరనున్నాయి. మొండి బాకీలు వసూలవుతాయి. శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. తమ ప్రతిభతో మంచి పేరు సంపాదించుకుంటారు. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.